అందరికీ నమస్కారం. నేను merugusridhar. Please like, subscribe Political Ink. చాలా మంది చాలా ఆదరిస్తున్న ఛానల్, కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. 26న సిబిఐ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితకు ఒక నోటీస్ పంపింది. ఈ నెల 26న మీరు హాజరు కావాల్సిందేనని. ఇంకొకటి ఏంటంటే సిబిఐ కూడా కవితను నిందితురాలుగా చేర్చింది. ఇంతవరకు ఎప్పుడు కూడా నిందితురాలుగా ఈడీ కానీ ఎవరు కానీ చేర్చలేదు. దీన్ని బట్టి చూస్తుంటే మనకు ఈ నెలాఖరులోపు కవిత మరియు కేజ్రీవాల్ అరెస్టు ఖాయమని అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు కూడా ఢిల్లీలో మోదీని ప్రసన్నం చేసుకోవడానికి, అమిత్ షాని ప్రసన్నం చేసుకోవడానికి కేసీఆర్ ప్రయత్నిస్తాడు, కానీ అది ఫలించట్లేదు. ఇప్పటికీ కేసీఆర్ కూడా చాలామంది తన అనుచరులను కాంగ్రెస్లోకి పంపిస్తున్నాడు కోవట్లుగా, అట్లీస్ట్ ఈ అరెస్ట్ను ఈ రకంగా ఆపుకోవచ్చు అని. అంటే కేసీఆర్ చేయని ప్రయత్నం లేదు, అటు కాంగ్రెస్లో కోవట్లను పంపించడము, మరియు అటు ఎన్డీఏలో చేరతాన్ని లాబింగ్ చేయడము. ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే మనకు కవిత అరెస్టు తథ్యమని అనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ ఇక్కడ కవిత అరెస్ట్ చేయకపోవడం కారణంగా భారీగా అసెంబ్లీ ఎన్నికల్లో నష్టపోయింది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లోనైనా దాని నుంచి తేరుకోవాలంటే కవిత అరెస్ట్ ఒకటే మార్గం అని బీజేపీ అధిష్టానం గమనించింది. ఈ పరిణామాలన్నీ మనం గమనించినట్టయితే త్వరలోనే కవిత అరెస్ట్ చేసి బీజేపీ కవితను, కేజ్రీవాల్ను శంకరగిరి మాన్యాలకు పంపించడం ఖాయంగా కనిపిస్తుంది. వేచి చూద్దాం మరి నిజంగా బీజేపీ ఈసారైనా ఆ ప్రయత్నం చేస్తుందా? ఈసారి గనక ప్రయత్నం చేయకపోతే బీజేపీ ఇంకా బొక్క బోర్లే పడే అవకాశాలు తెలంగాణలో ఎక్కువగా ఉన్నాయి.